Hi friends, welcome to my channel. All friends, good morning friends. ఈ వీడియోలో కలికిరి మార్కెట్ టమోటా దిగుమతి ఎంత వచ్చింది అనేది, నిన్నటి మీద ఏమైనా తగ్గిందా లేదా పెరిగిందా అనేది ఈ వీడియోలో అయితే తెలుసుకున్నాం. తెలుసుకునే ముందు చిన్న రిక్వెస్ట్ ఫ్రెండ్స్, మన వీడియో చూసే వాళ్ళు ఇంతవరకు లైక్ ఇవ్వకపోతే కనుక ఒక లైక్ ఇచ్చి వీడియో చూడండి ఫ్రెండ్స్. మీరు ఇచ్చే లైక్ వల్ల ఎంతో సపోర్ట్, ఎంతో ఎంకరేజ్ చేసినట్టు ఉంటుంది. కొత్తగా ఎవరైనా మన ఛానల్ని చూస్తున్నట్టయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న గంట సింబల్ క్లిక్ చేసి ఆల్ అనే దాన్ని క్లిక్ చేశారంటే అందరికంటే ముందుగా ఈ కలికిరి మార్కెట్ టమాటా స్టాక్ ఇన్ఫర్మేషన్ తెలుసుకోవచ్చు. అలాగే ఈరోజు వచ్చిందను ఈరోజు వచ్చిందను ఆదివారము ముప్పై ఒకటో తారీఖున ఎనిమిదో నెల రెండు వేల ఇరవై ఐదో సంవత్సరం. ఈ కలికిరి మార్కెట్ స్టాక్ ఇన్ఫర్మేషన్ అయితే తెలుసుకున్నాం ఫ్రెండ్స్. ఇది ఓన్లీ నైట్ స్టాక్ ఇన్ఫర్మేషన్ మాత్రమే. అలాగే ఈ స్టాక్ ఇన్ఫర్మేషన్ తెలుసుకునే ముందు నిన్న సాయంత్రం అంగళ్ళ మార్కెట్, తర్వాత మొలకల చెరువు మార్కెట్ ఎలా వెళ్ళాయో ధరలు అయితే కనుక ఈ వీడియోలో తెలుసుకున్నాం ఫ్రెండ్స్. నిన్నైతే కనుక పర్వాలేదు, కొద్దిగా బాగానే పోయినాయి మొన్నటి మీద. అంగళ్ళ మార్కెట్ పెద్ద బాక్సులు చూసుకుంటే కనుక ఆరు వందల వరకు అయితే టాప్ ధరలో నిలిచాయి ఫ్రెండ్స్. అలాగే మొలకల చెరువు మార్కెట్ చూసుకుంటే కనుక ఒక రెండు లాట్లు అయితే కనుక ఐదు వందల యాభై పోయినాయి. ఒక నాలుగు లాట్లు అయితే కనుక ఐదు వందల నలభై రూపాయలు అయితే పోయినాయి. ఐదు వందల ముప్పై, ఐదు వందల ఇరవై, నాలుగు వందల యాభై ఇలాగా ఐదు వందలు ఇలా అయితే వెళ్ళినాయి. మొలకల చెరువు మార్కెట్ బాగానే పోయింది రేటు. కలికిరి మార్కెట్ స్టాక్ ఇన్ఫర్మేషన్కి వస్తే కనుక స్టాక్ అయితే కనుక నిన్న ఎలా వచ్చిందో ఈ రోజు కూడా అలాగే వచ్చింది ఫ్రెండ్స్. నిన్నైతే కనుక ధరలు మూడు వందల ఎనభై నాలుగు వందల వరకు అయితే టాప్ ధర అయితే పడినాయి కలికిరి మార్కెట్లో. ఇంకా ఈరోజు ఇది నైట్ ఓన్లీ నైట్ దిగుమతి వీడియో ఫ్రెండ్స్. ఇక్కడైతే కలికిరి మార్కెట్లో ఆరు గంటలకైతే స్టాక్ అయితే యాలంపాట వేస్తారు, స్టార్ట్ అవుతాయి అన్నమాట ఆరు గంటలకి ధరలు అనేది. మళ్ళీ మరొక వీడియోలో ధరలు ఎలా ఉన్నాయో నేను తెలియచేస్తాను ఫ్రెండ్స్. అలాగే స్టాక్ ఒక్కొక్కసారి తెల్లారితో కూడా వస్తుంది. ఇది నైట్ స్టాక్ అనమాట. నిన్న ఎలా వచ్చిందో ఈరోజు కూడా అలాగే వచ్చింది. ఈరోజు అందులోనూ ఆదివారం కాబట్టి ఇంకొంచెం ఎక్కువగానే వచ్చింది స్టాక్ అయితే కనుక. ధరలు ఎలా ఉంటాయో ధరలు స్టార్ట్ అయినాక తెలుస్తుంది ఫ్రెండ్స్. మన వీడియో కనుక నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Thank you for watching.